అందరికీ నమస్కారం. ఈరోజు మనం వినబోయే కథ శ్రీదేవమ్మ గారి తోరణం. కథలోకి వెళ్ళబోయే ముందు వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ తప్పకుండా లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక కథలోకి వెళ్తే, శ్రీదేవమ్మ గారి విషయంలో ఏం చేయాలని తలకాయలు బద్దలు కొట్టుకుంటున్న తరుణంలో దేవుడు పంపించినట్లు వెతుక్కుంటూ వచ్చింది సౌభాగ్య. శ్రీదేవమ్మ గారికి 70 దాటాయి. ఆవిడ భర్త హయాంలో కట్టిన పెద్ద ఇల్లు ఉంది. ఆయన పోయాడు. ఆవిడ కొడుకులిద్దరూ, కూతురు కూడా ఆ ఇంట్లోనే ఉంటున్నారు. అందరికీ ఆవిడంటే ఎనలేని భక్తి, గౌరవం. ఆవిడ ఆరోగ్యంలో తేడా వచ్చింది. మతిమరుపు, తలా తోకలేని పనులు చేయటం మొదలుపెట్టింది. డాక్టర్లు చూసి మేమేం చేయలేమని చేతులెత్తేశారు. పిల్లలు నైట్ షో సినిమాకి వెళ్ళొచ్చేవరికి శ్రీదేవమ్మ నిద్రలేచి కాఫీ డికాషన్ వేసేసి పెద్ద సౌండ్తో వెంకటేశ్వర సుప్రభాతం పెట్టేసి గుమ్మం పెరటు బుర్రు బుర్రుమని చిమ్మి ముగ్గులేస్తూ ఉండేది. అదేమిటి ఇంకా ఇప్పుడేగా 12 దాటింది, ఏమిటిదంతా అంటే ఆవిడ కోపం వచ్చేది. నెల సరుకులు తెచ్చిన మర్నాడే అర్ధరాత్రి వంటింట్లోకి వెళ్ళి 5 కిలోల పిండి తడిపి పెట్టింది. ఓ రోజు అదేమిటమ్మా అంటే చిట్టిగాడి ఒడుగు ముహూర్తాలు పెట్టేశారు, అప్పడాలు ఒత్తద్దా అంది. ఆవిడని కాపాడుకోవడం, ఆవిడ మాటలు వినటం ఇంట్లోని వారికి శక్తికి మించిన పనైపోయింది. ఆవిడ వెంటే ఉండే మనిషి కోసం వెతకసాగారు. ఆ సమయంలో ఆ వార్త ఎవరి ద్వారానో విని వెతుక్కుంటూ వచ్చింది సౌభాగ్య. ఆవిడ వయసు 50 ఏళ్ళు. ఊళ్ళలో ఉన్నదంతా ఊడ్చుకుపోయింది. ఆవిడకు ఒక కొడుకున్నాడు. పేరు ఆనంద్. పేరు ఆనందే కానీ వాడి వలన తల్లికి వీసమంతైనా ఆనందం లేదు సరికదా తలనొప్పి. డిగ్రీ దాకా చదివాడు. ఉద్యోగంలో చేరను, వ్యాపారం చేయనని కుండబద్దలు కొట్టి చెప్పాడు. సినిమా రంగంలో కానీ టీవీ రంగంలో కానీ ప్రవేశించి పెద్దవాడైపోవాలని ఆశ. అప్పుడెప్పుడో ఎవరో జ్యోతిష్యుడు అతని హస్తం చూసి అదృష్టరేఖ జరుగుడులా ఉంది, పైకొస్తావన్నాడట. దాంతో మరింత నమ్మకం ఏర్పడింది. హైదరాబాద్లో అతని కొంతమంది మిత్రులున్నారు. వాళ్ళింకా ప్రయత్నాల దశలోనే ఉన్నారు. హైదరాబాద్కి తమ ఊరికి తిరుగుతూ అవకాశం కోసం ప్రయత్నిస్తున్నాడు ఆనంద్. అటువంటి పరిస్థితిలో వసతి, భోజనం ఉచితం, అదే కాక కొంత జీతం కూడా ఇస్తామని శ్రీదేవమ్మ గారి పిల్లలు వెతకటం, వారికి వారికి వీరికి ఏదో బీరకాయ పీచు బంధుత్వం కూడా ఉంది. సౌభాగ్య మాట, మంచితనం చూడగానే నచ్చాయి. నాతో పాటు నా సుపుత్రుడు కూడా ఉంటాడంది సౌభాగ్య. ఆనంద్ను ఎగాదిగా చూశారు వాళ్ళు. చురుగ్గా చాకులా ఉన్నాడు కుర్రాడు. ఏం చేస్తున్నావంటే ఇలా ప్రయత్నాలు చేస్తున్నానని చెప్పాడు. పొద్దున్నే వెళ్ళి ఏ రాత్రికో వస్తాడు, ఇంటి పట్టున ఉండడంది సౌభాగ్య. ఇంటి వారికి ఏమీ అభ్యంతరం అనిపించలేదు. కుర్రవాడు ఏదైనా అవసరం పడితే ఆదుకుంటాడనుకున్నారు. ఇంట్లోనే ఓ గదిచ్చారు. సౌభాగ్య పొద్దస్తమానం శ్రీదేవమ్మని కనిపెడుతూ ఉండేది. ఆనంద్ తన ప్రయత్నాల్లో ఉన్నాడు. అతనికి రచనలంటే మక్కువ. ఏదైనా సీరియల్కి స్క్రిప్ట్ రాయాలని ఆశ.
అలా అని దానికోసమే పట్టుబట్టి కూర్చోకుండా ఏ పని దొరికినా చేస్తాడు. ప్రస్తుతం ఒకరి దగ్గర పని దొరికింది. అతని వెంటే ఉండటం, చెప్పిన పని చేయటం అతని పని. రోజుకో 50 చేతిలో పెడుతున్నాడు. అతను బస్ పాస్ ఇచ్చాడు, భోజనం కూడా పెడుతున్నాడు. ఆ రచయిత ఒక ఛానల్ వారికి కథ వినిపించే పనిలో ఉన్నాడు. ఛానల్ వారికి కథ వినిపించి ఓకే అనిపించుకోవటం ఆషామాషీ వ్యవహారం కాదు. ముప్ప తిప్పలు పెట్టి 3 చెల్ల నీళ్లు తాగిస్తారు. వాళ్ళకి ఏం కావాలో వాళ్ళకే తెలియదు. కాలికేస్తే వేలికేసి, వేలికేస్తే కాలికేసి కాల్చుకు తింటారు. ఆవకాయ అందరూ ఇష్టపడతారు కాబట్టి అదే కావాలి. కానీ మోస పద్ధతిలో ఆవపిండి, కారం, ఉప్పు కాకుండా వేరే పదార్థాలు వాడాలి. అలా అన్నారు కదా అని ఏ నువ్వు పిండో నార్త్ ఇండియన్ మసాలాను వేసి పెడదామంటే కొత్త ధనాన్ని ప్రజలు ఇష్టపడతారో లేదో అని సందేహం. అలా ఉంటుంది వారి వ్యవహారం. అటు పాత వద్దు, ఇటు కొత్త వద్దు, చమక్కని మెరిసే కథ కావాలి. అది దొరకడం మహా కష్టం. కానీ ఒకసారి వారికి కథ నచ్చి అవకాశం వస్తే రచయితకు జాక్పాట్ తగిలినట్టే. అందుకే కాలరిగేలా వాళ్ళ చుట్టూ తిరుగుతూ దవడలు పడిపోయేలా కథలు చెప్తూ ఉంటారు రచయితలు. ఆనంద్ బాస్ ప్రస్తుతం అదే పనిలో తిరుగుతున్నాడు. ఆయనతో తిరిగి ఆయన పాడే పాటల్ని దగ్గరుండి చూసి పరిస్థితిని ఆకలింపు చేసుకుంటున్నాడు ఆనంద్. జీవితం భలే చిత్రమైంది. ఎప్పుడు అదృష్టం తలుపుతడుతుందో ఎవరికీ తెలీదు. సీదా వచ్చినా వచ్చును, లలితము నారికెల సలిలము భంగినని సుమతి శతకకారుడు చెప్పకనే చెప్పాడుగా. ఆనంద్ విషయంలోనూ అదే జరిగింది. ఊహించని దారిలో నుంచి వచ్చింది అదృష్టం. అలా ఇలా కాదు, దాంతో అతని దశ తిరిగిపోయింది. అది ఎట్లా తిరిగిందంటే, మామూలుగా ప్రతిరోజు సౌభాగ్య శ్రీదేవమ్మకు తోడుగా పడుకుంటుంది. పేరుకే పడుకోవడం కానీ ఆ ముసలావిడ నిద్రపోదు. చీటికి మాటికి లేపుతూనే ఉంటుంది. ఏవేవో కబుర్లు చెప్తుంది. ఆ వేళ పాపం సౌభాగ్యకి ఒళ్ళు నొప్పులు, తలనొప్పి. ఇంట్లో వాళ్ళంతా పొరుగురు పెళ్లికి వెళ్లారు. మామూలుగా రాత్రి ఇంటికి వచ్చాడు ఆనంద్. ఇంట్లో పరిస్థితిని గమనించాడు. నువ్వు మాత్ర వేసుకుని పడుకోమ్మా, బామ్మగారి దగ్గర నేను ఉంటాలే అన్నాడు. ఆవిడ ప్రాణం లేచొచ్చింది. మాత్ర వేసుకుని పాలు తాగి నిశ్చింతగా నిద్రపోయింది. శ్రీదేవమ్మ మంచం పక్కనే చాపపరుచుకుని పడుకున్నాడు ఆనంద్. అలా కునుకు పట్టిందో లేదో పిలిచింది శ్రీదేవమ్మ. కాసిని నీళ్ళివ్వరా అబ్బాయి అంది. మంచినీళ్ళ ఇచ్చి ఇంకా పడుకోలేదమ్మా బామ్మ అడిగాడు. ఎలా పడుకుంటాన్రా, అవతల నా మీద బోలెడంత కుట్ర పండుతుంటేను అందావిడ.
అర్థం కాలేదు ఆనంద్కి. కుట్రనా అంటూ ఆవిడ్ని అడిగాడు. అవునరా, అటు చూడు అని ఆమె గోడవైపు చూపించింది. చూశాడు. నైట్ లైట్, దాని పక్కనే బల్లుంది. ఏముంది మామ, బల్లేగా, అదేమీ చేయదు అన్నాడు. చిన్నగా నవ్విందావిడ. నీ తలకాయ, అది బల్లి కాదు, భక్తవత్సలం అంది. ఆనంద్కి అర్థం కాలేదు. భక్తవత్సలమా? వాడెవడు? అయోమయంగా అడిగాడు. అదో పెద్ద కథ. భక్తవత్సలం మా నాన్నకు వేలు విడిచిన మేనత్త కొడుకు. మీకు భాగస్వామిగా ఉంటానని చేరి మా నాన్నను మోసం చేసి ముంచేశాడు. మా నాన్న వాడి మీద కేసు పెడితే పోలీసులు అరెస్ట్ చేసి జైల్లో పారేశారు. కోర్టులో 10 ఏళ్ల కఠిన శిక్ష పడింది. ఇంకెవరైనా అయితే నా పాపానికి తగిన శాస్తి జరిగిందని ఊరుకునేవాళ్ళు. వాడు అలా కాదు కదా, అవమానం భరించలేక జైల్లోనే చెట్టు కురేసుకుని చచ్చిపోయాడు. చచ్చినవాడు నేరుగా నరకానికి పోయి ఏడవచ్చు కదా, వీడు దుర్మార్గుడు. ఆయన అందుకే ఇలా బల్లిగా మారి మా మీద కక్ష తీర్చుకోవాలని గత 40 ఏళ్లుగా మా వెంట తిరుగుతున్నాడు అందావిడ. ఆనంద్కి నవ్వాగలేదు. ఆ బల్లి భక్తవత్సలమని నీకెలా తెలుసు బామ్మ అన్నాడు. ఆ మాట వాడే చెప్పాడు. నేను భక్తవత్సలాన్ని మీ కుటుంబాన్ని సర్వనాశనం చేస్తానన్నాడు. నా దగ్గరే కాదురోయ్, అమెరికాలో ఉన్న నా పెద్ద తమ్ముడి దగ్గరికి, ఆస్ట్రేలియా ఉన్న నా చెల్లెల దగ్గరికి, బాంబేలో ఉన్న నా చిన్న తమ్ముడి దగ్గరికి కూడా వెళ్ళి ఇలాగే మనిషి భాషలో చెప్పాడు చెప్పింది. ఈ భక్తవత్సలం అన్ని దేశాలు అన్ని ఊళ్ళు తిరుగుతూ ఉంటాడా బామ్మ అడిగాడు ఆనంద్. ఎందుకు తిరగడు బల్లి విధవ, వాడికి వీసా కావాలా, పాస్పోర్ట్ కావాలా, టికెట్ కూడా కొనక్కర్లేదుగా, ఎక్కడికైనా వెళ్తాడందా ఆవిడ. ఈసారి నవ్వలేదు ఆనంద్. మరి ఈ బల్లి ఇన్నేళ్ళుగా మీ చుట్టూ తిరుగుతున్న పగ తీర్చుకోలేదా అడిగాడు. ఏడ్చాడు విధవ. మా మరకట మహాన్ స్వామి వారి అండదండలున్నాయి అంది. మరకట మహాన్ స్వామ వాడెవడు అన్నాడు. చెంపలు వేసుకోరా విధవా, ఆయన మహానుభావుడు, వాడు గీడు అంటే కళ్ళుపోతాయి అందావిడ. భక్తిగా చెంపలు వేసుకుని సరేలే బామ్మ, పొరపాటైంది, వారెవరు అన్నాడు. మహామాంత్రికుడు, భూత ప్రేత పిశాచాలన్నీ ఆయన ఆధీనంలోనే ఉంటాయి. డాకిని వాళ్ళ ఇంట్లో గిన్నెలు తోమి ఇల్లు తుడిచిపోతుంది, కపాలిక వంట చేసిపోతుంది, బేతాళుడు పొద్దున్నే వచ్చి పాలు పేపర్ ఇచ్చిపోతాడంది. ఓహో అలాగా, ఒళ్ళంతా చెవులు చేసుకుని వినసాగాడు ఆనంద్. ఆయన మా కుటుంబానికి ఫ్యామిలీ మాంత్రికుడు. ఆయన ఈ కుట్ర కనిపెట్టి దానికి విరుగుడు చేశాలే అంది. అంటే తాయెత్తులు కట్టాడా బామ్మ అడిగాడు ఆనంద్. ఆయన తాయెత్తులు ఎందుకు కడతారా, అదిగో ఆ కిటికీలో ఏముంది చూడు అంది. అటు చూశాడు. కిటికీలో ఓ పిల్లి పడుకునుంది. పిల్లుంది బామ్మ అన్నాడు. పిల్లి కాదురా పిచ్చి సన్నాసి, వాడు పీనాకపాని అంది. ఆవిడ గర్వంగా పీనాకపానా? అతనెవరు? పీనాకపాని మా తాతగారి దగ్గర పెద్ద గుమస్తా. మా కుటుంబం అంటే తగని విశ్వాసం. ఎప్పుడైతే భక్తవత్సలం బలి రూపం దాల్చి మా మీద ప్రతీకారం తీర్చుకోవాలనుకున్నాడో మరకట మహాన్ స్వామివారు ఆ సమయంలో మరణించిన పినాకపాని ఆత్మను ఈ పిల్లి శరీరంలో ప్రవేశపెట్టారు.
భక్తవత్సలం బలి రూపంలో ఎక్కడికి వెళ్తే పినాకపాణి పిల్లి రూపంలో అక్కడికి వచ్చి అతడి ఎత్తులన్నీ చిత్తు చేస్తూ ఉంటాడని చెప్పి ఆవలించి ఇక ఒడుకుంటాలే అని నడుం వాల్చింది. ఆనంద్ మనసులో చెప్పలేనంత ఉద్వేగం. యురేకా అనుకున్నాడు మనసులో. మంచి ఆలోచన రూపుదిద్దుకుంటుంది. కలిసొచ్చే కాలం వస్తే నడిచొచ్చే కొడుకు పుడతాడని సామెత చెప్పినట్లు మర్నాడు విచిత్రం జరిగింది. ఆ వేళ మధ్యాహ్నం ఆనంద్ని వెంట పెట్టుకుని ఛానల్ ఆఫీస్కి వెళ్ళాడు ఆనంద్ బాస్. షెరా మామూలే ఆవేశపడిపోతూ అమిత ఉద్వేగంతో కథ వినిపించాడు. అంతా విని పెదవి విరిచారు ఛానల్ వాళ్ళు. ఆ రచయితకి ఓర్పు నశించిపోయింది. విసురుగా బయటకు వచ్చేశాడు. గతంలో 2 సీరియల్స్కి రాశాను. ఇంత యాతనెప్పుడు పడలేదు. ఎన్ని కథలు చెప్పినా ఆవలిస్తూ ఉంటే నేనెక్కడ చచ్చేది? ఇక నా వల్ల కాదు, వేరే చోట ట్రై చేస్తాననేసి ఆ కాగితాలు విసిరికొట్టాడు. అవన్నీ భద్రంగా ఏరుకుని ఆయన అనుసరించాడు ఆనంద్. ఒక చిరుగ్గా చూశాడాయన. ఏమిటో నీ అసిస్టెంట్స్కి నాకు అర్థం కాలేదు, నువ్వు ఇంకెక్కడైనా పని చూసుకో అని 200 చేతులు పెట్టి వెళ్ళిపోయాడు. ఉద్యోగం ఓడిపోయిందని ఏమీ బాధపడలేదు ఆనంద్. 10 సార్లు ఆ ఛానల్కి వెళ్ళాడు కాబట్టి ఆ పరిచయం ఆధారంగా కాళ్ళ వేళ్ళపడి నా దగ్గర ఒక స్టోరీ లైన్ ఉందని మొత్తుకున్నాడు. ఆ ఛానల్ వాళ్ళు దీనస్థితిలోనే ఉన్నారు. అవతల ఓ సీరియల్ ఆఖరి దశకు వచ్చేసింది. అప్పటికే సాగదీసి సాగదీసి చచ్చి సతమతం అయిపోతున్న వాళ్ళు ఇక మా వల్ల కాదని చేతులెత్తేశారు. ఆ స్పాట్లో అర్జెంటుగా వేరే సీరియల్ వేసుకోవాలి, అందుకు సరైన కథ వింటామన్నారు. వాళ్ళకి కావాల్సింది కథ. అది ఎవరు చెప్తేనే కొత్తవాడైతే మరీ మంచిది, ఫ్రెష్గా ఆలోచిస్తాడు, పారితోషికం కూడా తక్కువ ఇవ్వచ్చు. పలానా టైంకి రమ్మన్నారు. పకడ్బందీగా సినాప్సిస్ తయారు చేసుకుని వెళ్ళాడు ఆనంద్. మొదటి 5 నిమిషాల్లో ఛానల్ వాళ్ళు ఫ్లాట్ అయిపోయారు. ఒక మనిషి బల్లిగా మరొక మనిషి పిల్లిగా మారటం సరికొత్త పాయింట్, అది చాలు. 13 ఎపిసోడ్లకు సింగిల్ లైన్ ఆర్డర్ వేసుకునిరా అన్నారు. అది ఓకే అయింది. ఇచ్చి పుచ్చుకోవటాలు మాట్లాడుకుని డైలాగ్ వర్షన్ రాయమన్నారు. అది ఓకే అయింది. ఇక చెప్పేదేముంది, భక్తవత్సలం పినాకపాణి మరకట మహాన్ స్వామి ముచ్చటగా 3 ముఖ్య పాత్రలు. మొదటి రోజు బావగారికి సాయంగా పడుకున్నాడు. మర్నాటి నుంచి అదే దినచరిగా మార్చుకున్నాడు. కొడుకుని ఎంతో కొండెక్కినట్లయింది సౌభాగ్యకి. నిశ్చింతగా గుర్రపెట్టి నిద్రపోతుంది. ఇక శ్రీదేవమ్మ ఆనందం వాళ్ళదే రాజ్యం. ఈ బల్లి పిల్లి కథ విన్న మర్నాడే ఆమెను అడిగాడు, భక్తవత్సలం రాలేదేం బామా? పినాకపాణి లేడు, ఏమయ్యాడు అన్నాడు ఆశ్చర్యంగా. చూసిందావిడ. ఎవర్రా వాళ్ళు, నీ ఫ్రెండ్సా అడిగింది. ఇవాళ చెప్పింది మర్నాటికి మర్చిపోతుంది ఆవిడ. అదే ఒకందుకు మంచిది అనుకున్నాడు. ఆవిడ మాటల్లో పెడితే ఇంకా కొన్ని కొత్త విషయాలు తెలిసాయి. ఆవిడకి మందారవల్లి అని ఓ ఫ్రెండ్ ఉండేదట. ఆయన పెళ్లి చూపులు చూడటానికి వచ్చిన పెళ్లి కొడుకు శ్రీదేవమ్మను పెళ్లి చేసుకున్నాడట.
దాంతో ఆవిడ కక్ష కట్టి చేతబడి చేయించిందట. శ్రీదేవి వాళ్ళ అమ్మ కూడా శ్మశానానికి వెళ్ళి క్షుద్ర విద్యలు నేర్చుకుని తిప్పికొట్టిందట. అలా రోజుకో ఇన్సిడెంట్ ఆనందానికి పట్టబక్కా లేవు. ఓ 25 ఎపిసోడ్లు హరికథల్లో పిట్టకథల సైడ్ ట్రాక్లో ఓ కథ నడిపి అది ముగించేసి అవతల పారేసి ఇంకొకటి అందుకోవచ్చు. మెయిన్ కథ ఓ పక్కన ఉండనే ఉంటుంది. ఆనంద్ రాసిన సీరియల్ 6 ఎపిసోడ్ల షూటింగ్ పూర్తి చేసుకుంది. పేరు మామిడి తోరణమని ఆనందే పెట్టాడు. గత కొన్నేళ్ళుగా అన్ని సీరియల్స్ చూసి ఉన్నాడేమో, సీరియళ్ళ లోటుపాట్లన్నీ తెలుసు. పేరుకి కథకి సంబంధం ఉండకూడదు. ఆనందమయమైన సంసారం అని పేరున్న సీరియల్లో అనుక్షణం కొట్టుకు చావటమే. ఆదిలక్ష్మి వంటి అత్తగారు సీరియల్లో అత్తగారు తెల్లారి లేచి స్నానం ముగించి కోడల్ని ఎలా చంపాలని పథకాలు వేస్తూ ఉంటుంది. అది ఆవిడ దినచర్య. 7 అడుగులు 7 జన్మల సీరియల్లో ఏ జంట తిన్నగా కాపురం చేసి ఏడవరు. కాబట్టి ఇదంతా అధ్యయనం చేసి తన సీరియల్కి మామిడి తోరణం అని పేరు నిర్ణయించాడు. మామిడి తోరణం సీరియల్ హోరెత్తించే ప్రకటన అనంతరం ప్రముఖ ఛానల్లో ప్రారంభమైంది. జనాన్ని ఆకర్షించసాగింది. మామూలు సీరియల్ చూసే వాళ్లకు అర్థం కాదు, కానీ మామిడి తోరణం తీసే వాళ్ళకు కూడా అర్థం కావటం లేదు. అయోమయం, అర్ధాంతరన్యాసం, ఎప్పుడు ఏ మలుపు తిరుగుతుందో తెలీదు. బ్రతికున్న పాత్ర చచ్చిపోతుంది, చచ్చిపోయిన పాత్ర మంత్రశక్తితో మళ్ళీ బతికొచ్చేస్తుంది. ఈ పాత్ర ఎన్నాళ్ళు ఉంటుంది అని రచయిత ఆనంద్ని అడిగితే అతడు గంభీరంగా నవ్వు ఊరుకుంటాడు. అతనికి మాత్రం ఏం తెలుసు? పాపం, ఈ సీరియల్కి గోస్ట్ రైటర్ వేరే ఉందిగా మరి. ఆవిడ ఏం చెప్తే దాన్ని బట్టి రాసుకుంటాడు ఈ రచయిత. ఆవిడ దయ వీళ్ళ అదృష్టం. రోడ్డు పక్కన మిర్చి బండివాడు ఏ పూట సరుకో ఆ పూట కొనుక్కునొచ్చి బజ్జీలు వేసి అమ్మేసి సాయంత్రం బండి కట్టేసి ఇంటికి వెళ్ళిపోయినట్లుంది ఆ సీరియల్ వ్యవహారం. ఏమున్నా ఏం లేకపోయినా మామిడి తోరణం యూనిట్ వారి అదృష్టం బాగుండటం వల్ల ఆ సీరియల్ జనాదరణ పొందింది. మంచి టీఆర్పీ రేటింగ్ సంపాదించుకుంది. ముఖ్యంగా బల్లి భక్తవత్సలం, పిల్లి పినాకపాణి పాత్రలు హిట్ అయ్యాయి. ఛానల్ వాళ్ళు కూడా ఆనందించారు. ఈ మాత్ర నిలబడిందంటే కళ్ళు మూసుకుని 5 ఏళ్ల పాటు లాగించేయొచ్చు. ఆనంద్కి తృప్తిగా ఉంది. తను అనుకున్నది సాధించినందుకు సంతోషంతో పొంగిపోతున్నాడు. నిజానికి పాపం అతను చాలా కష్టపడుతున్నాడు. బామ్మ చెప్పినవన్నీ ఈ కాలానికి అనుగుణంగా రాయాలి కదా. ఆవిడ మా ఇంట్లో వంట, ఆవిడ గన్నేరు వచ్చేసి పచ్చడి నూరి కోడలికి పెట్టి చంపేసిందని చెప్తే అది మార్చి అత్తగారి పాత్ర పని మనిషిని పిలిచి 50 రూపాయలిచ్చి 10 రూపాయలు కొత్తిమీర, 5 రూపాయల కరివేపాకు, మిగిలిన డబ్బుకు విషము పట్రా అని విషం తెచ్చింది. అది కాఫీలో కలిపి కోడలికిస్తుంది. అలా చాకచక్యంగా కథ నడిపిస్తున్నాడు. అతని ప్రతిభ కనిపెట్టి మరొక సీరియల్ రాయమనే అవకాశం వచ్చింది. కానీ అతను ఒప్పుకోలేదు. ఇదంతా బామ్మ ప్రతిభ, ఆమె ప్రభావం నుంచి బయటపడి తనంతట తను ఇంత పటిష్టంగా రాయగలిగే స్థితికి చేరుకుని అప్పుడు సొంతంగా ఓ సీరియల్ రాయొచ్చు. మామిడి తోరణం సీరియల్ పుణ్యమాని ఆనంద్కి మంచి పేరే వచ్చింది. అటు మాంత్రికులు, మహిమలు, పరకాయ ప్రవేశం, ఇటు పార్కులో షికార్లు, మాల్స్లో షాపింగ్లు కలబోసి నడుస్తున్న ఆ సీరియల్ జనాన్ని ఆకట్టుకుంది. విడవకుండా చూస్తున్నారు. శ్రీదేవమ్మ గారిని ఆనంద్ ప్రత్యక్ష దైవంలా చూసుకుంటున్నాడు. ఆవిడ కోసం మెత్తటి చీరలు కొనిపెట్టాడు. స్వీట్స్, పళ్ళు పట్టుకొచ్చేస్తున్నాడు. శ్రీదేవమ్మ పిల్లలకి చాలా సంతోషంగా ఉంది. మామిడి తోరణ రచయిత ఆనంద్ మావాడని గర్వంగా చెప్పుకుంటున్నారు. ఇక సౌభాగ్య ఆనందం అంతా ఇంతా కాదు. పుత్రోత్సాహంతో పొంగిపోతుంది. అంత పేరు తెచ్చుకుని బాగా సంపాదించుకుంటున్న తల్లి మీద ప్రేమతో తనకు సహాయం చేస్తూనే ఉన్నాడు. పగలంతా ఆ పెద్ద ఆవిడని తాను చూసుకున్న రాత్రి డ్యూటీ కొడుకే తీసుకోవడంతో ఆవిడ పని సులువయింది. ఎంత ఆలస్యంగా వచ్చినా బామ్మ భారం తన మీదే వేసుకుంటాడు. పోనీలేరా, ఈ పూటకి నువ్వు హాయిగా నిద్రపో, అలసిపోయి వచ్చావు, బామ్మకి సహాయంగా నేను పడుకుంటాలే అని తల్లి అన్నా వినిపించుకోడు. ఎందుకు వినిపించుకుంటాడు? శ్రీదేవమ్మ బాధ్యత ఇంకొకరికి అప్పగిస్తే అవతల మామిడి తోరణం కాస్త వాడిపోతుంది. బామ్మ బాధ్యత ఎవ్వరికి ఇవ్వరు సరికదా రోజూ పొద్దున లేవగానే భగవంతుడా, ఇంతకాలం బండిలాగిన బామ్మ ఇదే స్థితిలో మరో కొంతకాలం బ్రతికేలా దీవించు దేవుడా అని రోజూ దండం పెట్టుకుంటాడు. మరి ఇదండి రోజు కథ. ఈ కథపై మీ విలువైన అభిప్రాయాన్ని నాతో కామెంట్ బాక్స్లో షేర్ చేసుకోండి. ఈ కథ మీకు నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. మరో మంచి కథతో మళ్ళీ మీ ముందుంటాను.